Hello everyone, good morning. నేను మీ రాజీ. ఎలా చదువుతున్నారు అందరూ? ఇంకా అప్లికేషన్ పెట్టడం అయిపోయింది. డేట్ అనేది గడువు పెంచుతారేమో, ఇంకా ధర్నాలు చేస్తున్నారు కదా, టైం పెంచుతారేమో అని ఎదురు చూశారు. ఏది లేదు, గడువు అనేది పెంచలేదు. సేమ్ అప్లికేషన్ పెట్టేశారు. ఇప్పటికి ఎన్ని వచ్చాయంటే ఐదు లక్షల డెబ్బై ఏడు వేలు మొత్తం, అంటే అప్లికేషన్లు అనమాట. క్యాండిడేట్స్ అయితే మూడు లక్షల ముప్పై వేల మీద ఉంది. ఏంటంటే అప్లికేషన్లు ఎంత ఉంది అంటే, అప్లికేషన్ ఏంటంటే ఒక్కొక్కరు రెండు మూడు లేదా ఒక్కొక్కరు నాలుగేసి కూడా పెట్టుకున్నారు. బీఎడ్ చేసిన వాళ్ళు కొంతమంది డిఎడ్ చేశారు, కొంతమంది పీజీ చేశారు, పీజీటీలు, టీజీటీలు, లాంగ్వేజ్లు, లాంగ్వేజ్తో పాటు సబ్జెక్టులు, ఇలా చాలా కేటగిరీలు పెట్టారు కాబట్టి ఒక్కొక్కరికి ఎక్కువ పోస్టులు పెట్టారు కాబట్టి అవి ఐదు లక్షలు దాటేసాయి. ఓకేనా? ఐదు లక్షల డెబ్బై ఏడు వేలు డెబ్బై ఏడు వేలు మీనింగ్ ఏంటంటే ఒక వ్యక్తి ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకి అప్లై చేయడం. ఓకేనా? నిజ నిజానికి అభ్యర్థులు అయితే మూడు లక్షల పైచీలకు, మూడు లక్షల ముప్పై మూడు వేలు కొంచెం దాటిందనమాట. ఓకేనా? పోటీ అయితే ఎక్కువే ఉంది. అన్ని పోస్టులకి పెట్టారంటే వాళ్ళు అన్ని పోస్టులకి పోటీ పడతారు. ఏది బాగొస్తే దానికి సెలెక్ట్ అవుతారు వాళ్ళు. ఓకేనా? మనం ఐదు లక్షల అప్లికేషన్ చూసుకొని తర్వాత టైం తక్కువ ఉంది, ప్లాన్డ్ ప్రకారం సిలబస్ కవర్ చేస్తున్నామా లేదా, అన్ని సబ్జెక్టులు కవర్ అవుతున్నాయా లేదా, సబ్జెక్ట్ వైజ్ చూసుకోండి. తర్వాత సిలబస్ వైజ్ చూసుకోండి. సిలబస్ కంపల్సరీ మీ దగ్గర ఉండాలి. ఆ బుక్స్ నీ దగ్గర ఉన్నాయా లేదా, ఉన్న బుక్స్ చాలు, కొత్త బుక్స్ ఇంకా కొనొద్దు, టైం దాటిపోయింది, ఇంకా కొత్త బుక్స్ కొనొద్దు. ఉన్న బుక్స్ని కరెక్ట్గా యూజ్ చేసుకోండి. చదివామా లేదా, అందులో ప్రాక్టీస్ చేస్తున్నామా లేదా, చదివిన దానికి ప్రాక్టీస్ చేస్తున్నామా లేదా. అయితే ఇక్కడ పోస్టులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడే పోటీ ఎక్కువ ఉంది. ఎగ్జాంపుల్ మాది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరిలో చూడండి థర్టీ ఎయిట్ థౌజండ్ దాటేసింది అప్లికేషన్. అంటే ఏంటి, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా, ఈవెన్ తెలంగాణ వాళ్ళైనా ఇతర రాష్ట్రాల వాళ్ళైనా అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అప్లై చేస్తారు. అలాగే కర్నూలులో ఎస్జిటి పోస్టులు ఎక్కువ, కర్నూలులో థర్టీ ఎయిట్ థౌజండ్ దాటింది. తర్వాత ఈస్ట్ గోదావరిలో థర్టీ ఎయిట్ థౌజండ్ దాటింది. మళ్ళీ విశాఖపట్నంలో ఎక్కువ ఉంది. అంటే పోస్టులు ఎక్కడ ఎక్కువైతే చూపిస్తున్నాడో అక్కడికి అందరూ వెళ్ళిపోతారు కాబట్టి లోకల్ నాన్ లోకల్ అక్కడే అప్లై చేసేసారు. అదొకటి చూసుకోండి మీరు. ఓకేనా? పోస్టులు ఎక్కువ ఉన్నాయని కొంచెం స్లోగా చదవద్దు, అక్కడే పోటీ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా గట్టిగా చదవాలి. లోకల్ నాన్ లోకల్ వాళ్ళు ఇద్దరూ పోటీ పడతారు. ఓసీ క్యాండిడేట్స్ అయితే ఓపెన్ కేటగిరీ అయితే ఇంకా గట్టిగా చదవాల్సి ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళు కూడా పోటీ పడతారు. అదొకటి చూసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎస్జిటి అసిస్టెంట్ కలిపి ఇవి పోస్టులు ఎవరివి ఎంత అయినది అక్కడ ఇవ్వలేదు, అదొకటి. తర్వాత ట్వంటీ ఎయిత్ నుంచి మోడల్ టెస్ట్లు అంటున్నాడు. ఆన్లైన్లో మోడల్ టెస్ట్లు కండక్ట్ చేస్తా అంటున్నారు కాబట్టి కన్ఫామ్ ఇంక ఎగ్జామ్స్ ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది కన్ఫామ్ అని మామూలుగా చెప్తున్నాను. ట్వంటీ ఎయిత్ నుంచి ఆన్లైన్లో డిఎస్సి మోడల్ పేపర్స్ పెడతాడనమాట. అవి మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఎలా ఉంటుందో, మన కెపాసిటీ ఎలా ఉందో అర్థమవుతుంది. అవి రాసుకోండి. తర్వాత థర్టీయత్ నుంచి హాల్ టికెట్స్ అంటున్నాడు. హాల్ టికెట్స్ హాల్ టికెట్స్ వచ్చాక మాత్రమే అర్థమవుద్ది ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఫస్ట్ పెడతాడు, ఏ సబ్జెక్ట్ వాళ్ళకి తర్వాత పెడతాడు అనేది. టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే లాంగ్వేజ్ వాళ్ళకి ఫస్ట్ పెట్టాడు. సో లాంగ్వేజ్ వాళ్ళు బాగా ప్రిపేర్ అయిపోండి, టైం తక్కువ ఉంటుంది. ఇంకా జూన్ సిక్స్తే అనుకోండి మీరు. తర్వాత అసిస్టెంట్ వాళ్ళకి పెట్టాడు, అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి, తర్వాత బయాలజీ వాళ్ళకి, అలాగా అంటే జూన్ టెన్త్ అలా అనుకోండి. అనుకుని మ్యాథ్స్ బయాలజీ వాళ్ళు, తర్వాత ఈ సైన్స్ వాళ్ళు, ఫిజికల్ సైన్స్ వాళ్ళు, సోషల్ వాళ్ళు చదివేసుకోండి. తర్వాత ఎస్జిటి పెట్టాడు టూ థౌజండ్ ఎయిటీన్లో ప్యాటర్న్. మరి ఇప్పుడు ఎలా పెడతాడో మనకు తెలియదు. టూ థౌజండ్ ఎయిటీన్లో ప్యాటర్న్ అయితే ఇలా పెట్టాడు. ఇలా పెట్టుంటే మాత్రం లాంగ్వేజ్ వాళ్ళు త్వరగా రెడీ అవ్వండి. తర్వాత అసిస్టెంట్ వాళ్ళు, ఇంక ఎవరికి పెట్టినా పది రోజులు అటు ఇటులో ఉంటాయి. ఎవరికి పెట్టినా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళ ఇష్టం వాళ్ళు పెట్టినట్టు. కాకపోతే మనం సిద్ధపడ్డం అనేది టూ థౌజండ్ ఎయిటీన్ ప్యాటర్న్ ప్రకారం సిద్ధపడిపోతే బెటర్ అనమాట. ఓకేనా? తర్వాత ఉన్న తక్కువ టైంలో మాత్రం సిలబస్ని కవర్ చేయండి. అన్ని సబ్జెక్టులు కవర్ అవుతున్నాయా లేదా, ఏది నెగ్లెక్ట్ చేయొద్దు. సిలబస్ వెయిటేజ్ని బట్టి. తర్వాత ఇంటర్లో అంటే ఇప్పుడు టెన్త్ వరకు టాపిక్లు ఏవైతే ఉన్నాయో అవి ఇంటర్లో ఏవి కంటిన్యూ అవుతున్నాయో ఆ ఇంటర్ సబ్జెక్ట్ వాళ్ళు, అసిస్టెంట్ వాళ్ళు ఇంటర్ టాపిక్స్ టెన్త్ వరకు ఉన్న వాటిని కంటిన్యూ చేసుకోండి. ఓకేనా? బాగా చదువుకోండి అందరూ. ఆల్ the best అందరికీ. Thank you so much.